చెప్పు, నేను ఎవరెంబడి తిరుగుతున్నావు నేను బండి పైన?
ఏంది కానీ ఇదంతా?
ఏంది Gangu అవన్నీ కాదు, ఇప్పుడు చెప్పు కదా. ఓపెన్ చేసి చూసుకో ఒకసారి, అడుగు ఫోన్ చేసి మీ ఫ్యాన్ కాలేదా? పెట్టుకో, కెమెరా పెట్టుకో, ఏమన్నా పెట్టుకో. అరే నీకు పిచ్చి గిట్ట పట్టిందా? నీకు దమాకిట ఖరాబ్ అయిందా? ఏమైంది? ఫోన్ చేసి ఒకసారి ఇన్విటేషన్ నువ్వు ఇచ్చుకోమ్మా తల్లి అని చెప్తలేరు. చేస్తే Keerthi Priya చెప్పాను అని చెప్తున్నారు.
ఇన్విటేషన్కి వచ్చినప్పుడు ఇదేంది తమాషా?
కావాల్సింది అందరికీ తెలుసు. ఏడవైనా స్విచ్లు
ఇప్పుడు ఏంది బాయ్ నీ బాధ ఏంది?
ఏంది?
చేస్తారు బరాబర్ మెసేజ్ చేసి.
బరాబర్ ఎట్లా చేస్తారు? చేయకుండా మీరే మీరు వచ్చిన నేను వచ్చి వెళ్ళిపోమన్నా.
మేము అన్న కోసం వచ్చినాం, నీ కోసం రాలే. నేను ఇప్పటిదాకా నువ్వు చెప్పేదాకా మాకు అర్థమైతలేదు.
నీదేనా అన్న? నీదేం చెప్పు.
ఫోన్ చేస్తే లేపుతున్నావా? చెప్పింది అర్థం చేసుకుంటున్నావా నువ్వు? అర్థం
అన్న చెప్దాం, Imran అన్న చెప్దాం.
చెప్పుకోకండి పోయి
పెడతావు.
Welcome back to
Kirrak Kattappa.
చెప్పు, వీడియో వచ్చేసి ఏంటో చెప్తాను.
అరే my Keerthi Priya వస్తుంది, ఆమెతో లొల్లి పెట్టుకో.
అంటే నరేష్ చేస్తాను.
తెలియనట్టే.
అరే అడగాలి కదా. అరే
మళ్ళీ నరేష్
అమ్మ, Keerthi Priya అంటే ఆమె ఒక్కతే ఉన్నట్టు
ఉంది మన.
అంటే ఆమె ఒక్కతే ఉందన్న, మాకు తెలిసిన మనకి
లొల్లి పెట్టుకోవాలి ఆమెతోటి.
ఇద్దరిది ఒకే స్థితి ఏమిటి?
నీ ఇష్టం, నువ్వు నీ టాలెంట్ ని బట్టి నువ్వు లొల్లి తీయాలి.
లొల్లి కొట్లాడాలి ఆమెతో.
అంతే. ఆడ వీడియో ఇస్తాడు ఆమె వచ్చినాక.
అంటే కానీ నీ టాపిక్ నీ ఇష్టం అది.
ఏమంటావు?
ఇప్పుడు నాకు ఇచ్చుడు ఆ డేరు వీని గుట్టంగా ఇస్తాం అది.
తర్వాత
గుట్టంగా నాకు కాదు, ఫస్ట్ నీకు చేయాలి.
గుట్టంగా.
గుట్టంగా అంటే అరే ఓ అంటే నాకు ఇస్తారు కదా, మీ గుట్టంగా
ఇగో నేను ఏమంటున్నా, ఆమె వస్తుంది ఇంకో 15 నిమిషాలు
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
వస్తుంది, నువ్వు లోపల దాచుకో. ఆమె రాగానే ఏదో ఒక నీకు సప్పుడు అయితే వస్తుంది, బండ్ల సప్పుడు. మేము 2 నిమిషాలు మాట్లాడిన తర్వాత నువ్వు ఊరికొచ్చాయి బయటికి.
సరే.
ఏమంటావు? రైటా?
ఇచ్చేస్తా.
యాక్సెప్టెడ్ డేర్. వాళ్ళు కొట్టినా తిట్టినా మనకు సంబంధం లేదు.
కొట్టిస్తారు ఏంట్రా?
మనకేం సార్, వాళ్ళ తమ్ముళ్ళు వస్తారంట.
నువ్వు ముందే వచ్చిన తర్వాత నువ్వు ఏమైనా చెప్తే
నేను ఏం చెప్పా, ఇన్నోట కావాలంటే కెమెరా పెట్టుకున్నాడు.
వీడు ఏం చేసినా నాకే బొక్క. అరే అరే
ఏం చేయలే. మీ మంచికే వస్తున్నాం కాక సరేనా?
మంచి గురించే చూస్తాడా?
సో మొత్తానికి కూడా Keerthi Priya అయితే రాని
5 ఏళ్ళ నుంచి చూస్తున్నా, నాకు తెలుసా? నిన్న కాక మొన్న వచ్చి నీకు తెలుసా?
ఇగో
వీళ్ళతో ఫోటో ఆల్బమ్ లో అంటించు, మరి నాతో దిగిన బొమ్మను.
అది ఆడు.
Keerthi Priya వస్తుంది. Keerthi Priya వచ్చినాక మన Kattappa అయితే ప్రపోజ్ చేస్తావా?
ప్రపోజ్ ఎందుకు చేస్తారా?
మేము ఏం చేస్తాం చేయాలా?
అరే నువ్వు కొట్లాడ పెట్టుకో అన్న, ప్రపోజ్ ఎందుకు చేస్తారా?
ప్రపోజ్ చేసి కొట్లాడ పెట్టుకోవాలా?
ప్రపోజ్ చేయం వస్తుంటది.
ఏ
కొట్లాట పెట్టుకోలేదు, కొట్లాట పెట్టుకో. Right, done, fix.
కాళ్ళు
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా? సుఖం లేదు.
రే, నువ్వు పక్కనుంటే మంచిదని జ్యోతిష్కుడు చెప్పాడు, అందుకే భరిస్తున్నాను.
ఇప్పుడు నేను ఇంటి పోయి స్నానం చేసి వస్తా, వీడియో ఆపేసి. ఇప్పుడు ఇట్లా పచ్చి చేస్తే ఎంతవరకు మనిషి
నీళ్ళు సెటర్ మారిపోతేనే పచ్చి చేసిన అంటే ఇంత బాగా అనిపించింది. నా జీవితమే పచ్చి చేసినావురా. నేనెంత
నడు ఇంటి పోదాం మనం. బండి
ఫైనల్ గా మీరు
A few moments later.
చెప్పు, నేను ఎవరెంబడి తిరుగుతున్నావు నేను బండి పైన? ఏయ్, ఆగి మాట్లాడు, 2 నిమిషాలు ఈడ మాట్లాడు.
ఏంది Gangu ఇదంతా?
ఏంది Gangu మేము అవన్నీ కాదు, ఇప్పుడు చెప్పు. ఎందుకు నవ్వుతుంది నాకు అర్థం కాదు.
ఒంగాని ఎట్లా అంటే మా దోస్త్ అయినే.
Gangu అన్నా నేను. నువ్వు
మరి గంగా మీద
ఏమనుకుంటున్నావు చెప్పు. నీ ఫ్యాన్ పేజ్ నుంచి నాకు మెసేజ్ ఎందుకు చేస్తుంది?
ఎవరు చేసిర్రు?
ఎవరు ఎవరు నాకేం తెలుసు, నీ ఫ్యాన్ పేజ్ కదా. ఓపెన్ చేసి చూసుకో ఒకసారి, అడుగు ఫోన్ చేసి మీ ఫ్యాన్ పేజ్ నేనేం చూపిస్తాను.
అంటే చాలా మంది వందల
అంతమంది ఫేమస్ నువ్వు?
ఏదో దేవుడి దయ వల్ల.
ఏముంది అది వల్ల అది అది మాట్లాడక కానీ.
Gangu నీ ముంగట ఏం
అరే నాకు చాటింగ్, అరే నాకు మెసేజ్ వచ్చిందా రాలేదా?
సమాధానం చెప్పు నువ్వు ఫస్ట్.
ఏమని వచ్చింది?
ఏమో లవ్ you give అన్నారు అంటారు.
మజాక్ నవ్వకు, నువ్వు నవ్వకు.
అయితే వాళ్ళు నిన్ను లవ్ చేస్తున్నట్టున్నారేమో.
నువ్వు ఫ్యాన్ పేజ్ నువ్వు వాడుతున్నావా లేకపోతే నీకు ఎవరు వాడుతున్నారు చెప్పు.
నేను వాడా, నేను అస్సలు వాడా.
వాడనప్పుడు నాకు మెసేజ్ అడిగావా నువ్వు?
నేను ఎందుకు నేను నీకెందుకు చెప్తా చెప్పు? నేను
ఎవరు
నీ ముఖానికి ఇది చెప్తానంటున్నాను.
నార్మల్గా ఆ మెసేజ్
మజాక్లు అనిపిస్తున్నాయారా Babbu నీకు? తమాషాలు చేస్తున్నావా?
కొంచెం దూరం ఉండు కొంచెం.
చల్ మీరు
నువ్వు మీ ఫ్యాన్ పేజ్లో చెప్పుకోవా? ఎవరికి ఇష్టం ఉన్నట్టు మాట్లాడు.
ఏమని షో సమ్ లవ్ అంటే నీకు కూడా లవ్ you అని చెప్పినట్టు దానికి ఏమి?
అరే ఏంది లవ్ అని ఎవడు చెప్పి నీకు? వాడు చెప్తున్నాడు, వాడు
ఎవరు
వాళ్ళు ఏమని చేసారు? బట్ట గిట్ట అన్నారా ఏంది?
చెప్తున్నాడు నీకు.
మన
ఏమని తిట్టిరు చెప్పు.
మెసేజ్ చేస్తుర్రు, నువ్వు అడుగుతావా అడగవా?
అరే లే అన్న కోసం
నువ్వు అన్న కోసం వచ్చినావు, మాట్లాడు. నీకు ఎవరు మాట్లాడతాను చెప్తున్నారు?
అసలు నీకు ఇప్పుడు ఇంకెవ్వరు మెసేజ్ చేయొద్దు అంతేనా?
అసలు చేయరు.
ఎవరు నీ ఫ్యాన్ పేజ్ నుంచి మెసేజ్ ఎందుకు
ఏడుంది చెప్పు కెమెరా, నేను చెప్పు చెప్తా.
అరే చెయ్యరు, ఎందుకు చేసిన లొల్లి పెట్టుకుంటున్నా?
సారీ సారీ
మాట్లాడుతున్నా, అడుగుతున్నావు కదా, మజాక్ ఎందుకు చేస్తున్నావు చెప్పు.
బాయ్ బాయ్ Kattappa బాయ్ బాయ్.
నోరు ఇట్లా పెట్టుకొని కాదు, చెప్పు ఫస్ట్. పెట్టుకో, కెమెరా పెట్టుకో, ఏమన్నా పెట్టుకో.
నిజంగానా?
అరే నీకు పిచ్చి గిట్ట పట్టిందా? నీకు దమాకిట ఖరాబ్ అయిందా?
ఏమైంది? ఎవరు
ఏమైంది అడుగు నీ వాళ్ళకి ఎవరికో.
తిడుతురు పాపం, మస్తు తిడుతున్నారు Kattappa ని, మస్తు తిడుతురని.
ఎందుకు తిడుతున్నారు? అడుగు నీ ఫోన్ చేసి ఒకసారి.
వచ్చి ఎవడు లేదు తీసలే
నీ వీడియో ఎవరు తీస్తురా? నా పిచ్చి లెక్కలు చేస్తుంది మొత్తం, ఈమెకు తెలుసు యాక్టింగ్ చేస్తుంది. నీకు ఫోన్ చేసి చెప్పినా కానీ నేను
లేదు, ఎవరితో కెమెరా అన్న, నిజంగా అప్పటి నుంచి తిడుతున్నాను.
లేదని నేను కూడా టెన్షన్ అవుతున్నా.
నువ్వు యాక్టింగ్ చే.
ఏది
అరే అన్న, మా ఫ్యాన్ పేజ్ నుంచి నాకు తిడుతుర్రా అన్న.
ఎవరు
ఫస్ట్ ఈయనేమో I love you చెప్పిండు అని చెప్పి చెప్తున్నా, నేనేమో తిడుతున్నా అని చెప్తున్నా.
ఎవరు
ఏం చెప్పిన I love you?
చెప్పినా చెప్పుండొచ్చు నువ్వు మరి.
ఫ్యాన్ పేజ్ వాళ్ళు అంటున్నా.
అరే అది కాదురా అన్నా, చెప్పన్నా ఒకసారి.
పోనీ లైట్
సరే నేను ఇన్విటేషన్ ఇవ్వడానికి వచ్చిన
నేను ఇన్విటేషన్ నువ్వు ఇచ్చుకో అమ్మా తల్లి, నీకు చేయొద్దని
అరే
నీకు కూడా.
చెప్తలేరు.
ఏ అక్క అని విలువ, సారీ బిడ్డ అని విలువ నీకు తాత.
నువ్వు మజాకులు చేయకు. అరే
ఎవరు తింటారు?
అరే వాళ్ళ ఫ్యాన్ పేజ్ వాళ్ళన్నా చేసినా
మెసేజ్ చెయ్యి.
ఇప్పుడు నీ వీడియో కూడా తీసి పెట్టినా
చేస్తే Keerthi Priya అన్న చెప్పానా అని చెప్తున్నారు. ఈమెనే చేయమన్నా అంట, ఏం కాదంటుండంట.
సరే అది చెప్తే అయిపోయా.
ఇగో అని అట్లా చేయమని చెప్ప.
అరే ఈమెకు ఉండాలి కదా నా వాళ్ళ ఫ్యాన్ పేజ్ వాళ్ళు ఏమనే అయినా సరే.
ఎవరిది
ఇగో తమాషాలు చేయకుండా కావాల్సి చేయించావు, నాకు అర్థమైంది. చెప్పుకుంటావా చెప్పుకోవా? అర్థమవుతుందా నీకు చెప్పేది?
నీకు అసలు అర్థమవుతుందా? నువ్వు అసలు ఉత్తి కొడుతున్నావు. నేను ఇన్విటేషన్ కార్డు ఇవ్వనీకి వచ్చినా, నువ్వు నా మీద అరుస్తున్నావు.
నువ్వు ఇన్విటేషన్ కార్డ్ అని ఇచ్చుకో, ఏమని ఇచ్చుకో అమ్మా, నీ పేజ్ నువ్వు చెప్పుకోవాలి కదా.
నేను రాకపోతే నువ్వు ఫోన్ చేసి చెప్పాల్సింది. నువ్వు వీడికి వచ్చినాక నా మీద ఉరవడం ఏంది?
అవును, ఇంకెన్నిసార్లు చేసినా లేపినావా ఫోన్ అయినా లేపినావా?
వాళ్ళు ఏదో అన్న కోసం వచ్చి ఎందుకంటే వెళ్ళగొట్టద్దు. ఆగు, ఎందుకంటే
అదే చూడు
నేను ఎలగొడతలేను అమ్మా, వచ్చింది మహారాణి
చేస్తున్నావు? పాపం అని చూసి వెళ్ళిపోలే ఇక.
బాయ్ Gangu ఏంది మర్యాద ఇదేంది నాకు అర్థం కాదు.
వచ్చింది, మహారాణి వచ్చింది.
ఏంది నువ్వు?
నీకు ఇన్విటేషన్కి వచ్చినా కూడా ఇదేంది
తుప్పు కొడతానే
నీకు
తమాషా?
తెలుస్తుంది.
కావాల్సింది అదే కదా.
పాపం అమ్మ ఏదో అన్న కోసం వచ్చింది, నీ కోసం కూడా రాలే.
బాయ్ ఎవరో వేసి ఎందుకు అడుగుతున్నావు బాయ్?
అరే మీ ఇగో ఫ్యాన్ పేజీ నీ పేరు ఉంటది, నువ్వు చేస్తే నీకు నాకు
అవును బాయ్, ఇప్పుడు నీ ఫ్యాన్ పేజ్ నుండి నన్ను అడిగినాను.
చూపి అంటే చూపిస్తలేవు కానీ
ఎవరు?
అట్లా
నువ్వు అడుగు
నువ్వు అసలు
పోయాడు.
ఒకసారి.
ఏమన్నా తిట్టిరా?
నువ్వు ఎందుకు మధ్యలో పోతున్నావు? మాట్లాడుకుంటున్నా కదా.
ఇక్కడ రా, ఇక్కడ రా. ఇగో ఇక్కడ ఒకసారి ఇక్కడ రా.
పాపమే ఆడపిల్ల చేసేందుకు అట్లా చేస్తున్నావు?
అవునా, ఒక్క ఆమె చేసేస్తున్నారు, ఎంతమంది వచ్చిర్రు?
నువ్వెందుకు మాట్లాడుతున్నావు అంటే ఆమె మా ఫ్రెండ్, ఆమె హారిక, హారిక,
ఎవరు నీ ఫ్రెండ్? ఈమె బాగా సపోర్ట్ చేస్తుంది ఆమె ఫ్రెండ్.
చేస్తా, అందరికి
స్పందన, నరేష్,
నువ్వు వేస్తుందాలో
చేస్తుంది.
Gangu, Babbu.
మన సబ్స్క్రైబర్స్ అందరికి తెలుసు.
అవును, నువ్వే చేసినావు.
ఏడవైనా స్విచ్లు స్విచ్లు
Kattappa ఇక ఓని వదిలే.
ఇప్పుడు ఏంది బాయ్ నీ బాధ ఏంది?
ఏంది?
చేస్తారు బరాబర్ మెసేజ్ చేసి
బరాబర్ ఎట్లా చేస్తారు
ఎట్లా చేస్తారు?
భయ్?
అట్లనే చేస్తారు.
ఎవరు?
నువ్వు ఇటు మాట్లాడొచ్చు కదా Kattappa.
నా ఐడి నుంచి చేసి ఒప్పుకుంటుంది ఆమెకు?
అవును, నిన్ను వచ్చి కొట్లాడాలా? నీతోనే కొట్లాడాలా?
అవును, నా ఐడి నుంచి నీకు మెసేజ్ చేస్తే నువ్వు ఊరుకుంటావా?
అరే ఫ్రీ ఐడి కట్ట
సరే అన్న, నీ ఐడి నీ క్రియేట్ చేసి నేను నీకే పెడతా మెసేజ్.
ఊరుకుంటావా? అదే అట్లా ఎట్లా చేస్తావు అంటున్నా.
అప్పుడు నువ్వు ఒప్పుకుంటావా?
సరే బాయ్, ఓన్లీ ఓన్లీ
అవునా?
నువ్వు
అవును భయ్, ఈమె ఐడి ఈమె
సరే ఒక నిమిషం ఆగుతావా?
అట్లా
మెల్లగా
కొలాబరేషన్ ఉంది.
కాదన్నా.
నువ్వు చేయకుండా మాట్లాడు భయ్, ఏమన్నా ఉంటే చెయ్యకుండా మీరేస్తారు, మీరేసుకుంటా మాట్లాడుతున్నారు,
మాట్లాడు. అరే
నువ్వు అప్పటి నుంచి వచ్చినప్పటి నుంచి నువ్వు
అర్థమవుతుందా?
Gangu చెప్పు Gangu,
ఒప్పుకుంటానే మాట్లాడుతున్నావు.
మీరు వచ్చిన నేను వచ్చిన వెళ్ళిపోమని
మేము అన్న కోసం వచ్చినాం, నీ కోసం
మరి
చేయలేకుండా
రాలే.
Imran అన్న కోసం వచ్చినామా?
చేయలేకుండా మాట్లాడు, అర్థమవుతుందా?
మంచిగా ఉంటుంది.
నేను మాట్లాడుతున్నా, చేయలేస్తలేను. ఏమన్నా ఉంటే మాట్లాడు, ఏమన్నా ఉంటే
అవ్వా నా ఆడదాని గురించి
మరి ఇజ్జత్ ఎందుకు తీస్తున్నావు అన్న?
మాట్లాడు.
మాట్లాడుతున్నావు అన్న, ఆడదాని గురించి
ఏంది వచ్చిరా మీరు అందరు కాదా? ఆమెకు ఆమె ఫోన్లోకి వెళ్ళి నాకు మెసేజ్ వచ్చింది, ఐడీలోకి వెళ్ళి నేను అడుగుతున్నా.
నువ్వు నాతో మాట్లాడు ఫస్ట్, వాళ్ళతో
అరే అవు
చేయలేకుండా మాట్లాడు, చేయలేకుండా
కాదు. నువ్వు నేను
అరే ఓని
మాట్లాడు.
వచ్చినప్పుడు కూడా మిస్బిహేవ్ చేసినావు, ఇట్లా ఇట్లా అని 2 సార్లు.
Kattappa ఇవాళ అన్న గురించి వచ్చి వదిలే.
నాకు అప్పుడే మస్తు కోపం వచ్చింది.
నీకు అన్ననా? నీకు అన్ననా?
ఇందాకనే ఫస్ట్ రాగానే
ఎవరు అన్నా నువ్వు?
అమ్మా అవు అవు, నచ్చకపోతే
అందరు ముంగట. నాకు అట్లాంటివన్నీ నచ్చాయి, అర్థమవుతుందా? నేను నీతో మస్తు రెస్పెక్ట్ గా మాట్లాడుతున్నాను. 2 సార్లు ఇట్లా కొట్టినావు, నేను కొడుతూకుంటావా?
నేను చెప్పింది నేను రెస్పెక్ట్ తో మాట్లాడుతున్నా అంటే నువ్వు చెప్పుకోవాలా ఫస్ట్. ఆడ చెయ్యొద్దు.
అరే మాకు తెలియని తెలియదు నీకు పెట్టినాను ఇప్పటిదాకా, నువ్వు చెప్పేదాకా మాకు అర్థమైతలేదు.
నీ ఫోన్ చేస్తే లేపుతున్నావు నువ్వు అసలు.
100 అకౌంట్లు ఉంటాయి అన్న, ఆ అకౌంట్లకి పెట్టారు అంటే అక్క ఎట్లా అవుతుంది
నేను అన్నోన్ నెంబర్స్ లేవటాను.
అక్క 100 అకౌంట్లు ఉన్నాయా?
చెప్పు? 100 అకౌంట్లు
మళ్ళా
చూపి మరొకసారి.
ఉన్నాయి మళ్ళా కొట్టానే
కొట్టు కీర్తి హైదరాబాద్ అని కొట్టు
కొట్టు ఒకసారి
వస్తుంది.
అవుతాయి.
అరే పోనీ అన్న గురించి వచ్చి లైట్ తీసుకో.
గూగుల్లో కొట్టు.
ఇగో పోనీ సారీ చెప్తున్నా నేను వదిలే.
నువ్వు లేవటట్టు నేను చేయలేవట్టున్నా అనుకో, నీకు ఇజ్జత్ ఉండాలి. నేను అన్న కోసమే వచ్చిన.
ఎవరు చేయలేపినా? నేను చేయలేపినా నీ మీద?
నువ్వు రాగానే 2 సార్లు ఇట్లా కొట్టినావు, ఇక్కడ చూడు అని ఇట్లా అన్నావు.
చేయలేపినా? నేను ఇట్లా చూడన్నా. అవు కోపంగా అవు భయ్, ఇగో నేనేం కొట్టలే, నేను మీరు పెడుతున్నా చెయ్యి ఇడికి వచ్చి ఇంటికాడికి వచ్చి, అర్థమవుతుందా?
నువ్వు పద్ధతిగా చెప్పలే. నేను మజాక్ చేస్తుండేమో అని అనుకున్నా, ఇష్టం వచ్చినట్టు ఊరుతున్నాడు.
ఏందన్నా ఏదన్నా అన్న వచ్చి
మెల్లగా మాట్లాడు.
పోనీ ఆయన వదిలే.
ఏ నడు పోదాం,
సరే సరే నీదేనా అన్న, నీదేంది
హారిక పోతున్నాం.
పోనీ సారీ వదిలే, ఆయన ఏదో
నీదేంది
అరే ఇగో నేను అందుకెళ్ళి వచ్చి మీదే తప్పు చెప్తున్నా. చెప్పడానికి ఇంతమందిని వేసుకొని మాట్లాడుతూ ఒక్కరు మాట్లాడండి భయ్, సమాధానం
సరే సారీ, సరే సారీ, నువ్వు నాతోనే మాట్లాడు.
సారీ చెప్తావు అక్క.
వాడెవడో పెట్టిండేమో, సారీ సరేనా?
సరే చెప్పుకో, నువ్వు ఫోన్ లేపి.
చెప్పుకున్నా కానీ నువ్వు అడిగే పద్ధతి మంచిగా లేదు కదా, ఒర్రుతున్నావు నువ్వు నా మీద.
అవునమ్మా, నీకు నీ ఫోన్ చేస్తే లేపుతున్నావా? చెప్పింది అర్థం చేసుకుంటున్నావా? నువ్వు అర్థం
నువ్వు అట్లా చెప్పలే, రూడ్గా బిహేవ్, నువ్వు మజాక్ చేస్తున్నావేమో అని
చేసుకుంటలేవు కదా.
వద్దానా Kattappa లైట్ తీసుకో, నేను
అనుకున్నా,
వదిలే వదిలే
చెప్తున్నా నువ్వు మాట్లాడుకుంటూ
ఇష్టం వచ్చినట్టు అరుస్తున్నాడు.
అక్క పోనీ.
ఏందన్నా ఇదేనా అన్న మర్యాద ఇచ్చేది?
ఇదేనా అన్న మర్యాద? గంగుబాయి ఇదేనా మర్యాద?
దానికా ఇగో నా ఇజ్జత్ అవుతుంది Kattappa.
అన్నకి చెప్పిన అనుకో అప్పుడు గలట్ అయిపోతుంది.
అన్నకి చెప్తే గలత్ అయిపోతుంది.
అన్నకి చెప్దాంలే, Imran అన్నకి చెప్దాంలే. సరే
గలత్ అవుతుంది మరి, మాకు
సరే పోనీ,
అప్పుడు
చేసినప్పుడు గలత్ కాదు.
సరే సరే పోనీ, Imran అన్న చెప్తాంలే.
నీకుంటారు అన్న చేతిలో.
చెప్పుకోకండి పోయి.
ఇద్దరితో లొల్లిలు పెడతావు.
ఎందుకని ఉండేదా
ఏంది తర్వాత చేసుకోవాల్సిండే.
ఏడుందిలా నాది?
అవసరమా?
అరే వచ్చిన పాపం వెళ్ళిపోతు రా బాయ్ రా.
అందరితో లొల్లిలు పెట్టుకుంటావు.
ఇగో ఇక్కడ రా, ఇగో ఒకసారి ఫైనల్ ఇక్కడ ఒకసారి ఇక్కడ రా, పిలువురా పిలువు. ఏ ఐడితో వచ్చిందో చూపిస్తా, ఏ ఐడితో వచ్చిందో చూపిస్తా.
ఇక ఇంకేం మూడు వస్తుంది ఇక.
వాళ్ళకి చూపి ఫస్ట్ మీ వాళ్ళకి.
ఎవరు నీకు చూపియాలి? నీ ఐడి మా ఐడా? అది వేరే వచ్చింది ఒక ఐడి.
అంత మీదకెళ్ళి ఎట్లా కవర్ చేస్తున్నారు?
ఏదో ఒక అట్లా చేస్తాం.
నేను మజాకే చేస్తున్నా అనుకున్నాను, నిజంగా నాకు ఒక 2 నిమిషాలు కోపం వచ్చేసింది.
అరే బాయ్ కాదు బాయ్, కోపంలో ఏమన్నా ఇష్టం ఏమైనా నాకు అర్థం కాదు.
ఎందుకు చేస్తారు బాయ్ కోపంలో? నేను ఏమైనా కొట్టి నా గల్ల పట్టుకున్నా దొబ్బి నా ఏమన్నా చేసినా?
అంత చేస్తాడా?
సరే మజాకే కదా, వీడియో
రైట్ రైట్ మంచి.